పెళ్ళైన ఒక కూతురు కొన్ని సంవత్సరాల్లోనే వెనక్కి తిరిగి వచ్చి వాళ్ళ అమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, నేను ఇక ఏంతో వేగలేనమ్మా, ఈ సంసారం నా వల్ల కాదు, ఆయన్ని చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది, ఒక్కోసారి మనిషిని చంపేయాలన్నంత కోపం వస్తుంది, కాకపోతే పోలీసులు కోర్టులు గొడవ ఎందుకని ఊరుకున్నాను గాని అని తన ఆవేశాన్నంతా వెళ్ళగక్కింది. వాళ్ళమ్మ, అయితే ఓ పని చేద్దాం, నా దగ్గర ఒక స్లో పాయిజన్ ఉంది, ఆ విషాన్ని ప్రతిరోజు కొద్ది కొద్దిగా అన్నంలో కలుపు, అద్భుతంగా పనిచేస్తుంది, ఎవ్వరికి అనుమానం రాకుండా చంపేయచ్చు. ఈ విషయం వినగానే కూతురుకు చాలా ఆనందం వేసింది. అన్నట్టు మీ ఇద్దరికి గొడవలు జరుగుతున్నట్టు బంధువులందరికీ తెలుసు కదా, ముఖ్యంగా మీ ఆయన బంధువులకి. అందుకే ఎవరికి అనుమానం రాకుండా ఉండాలంటే ఈ విషయం పని చేసేంత వరకు మీ ఆయనతో చాలా ప్రేమగా మర్యాద మాటలతో ప్రవర్తించు, దాంతో ఆయన చనిపోయిన తర్వాత ఎవరికి నీ మీద అనుమానం రాదు అని బోధించింది. అంగీకరించిన కూతురు నెల రోజుల పాటు తూచా తప్పకుండా పాటించడం మొదలుపెట్టింది. పరిస్థితుల్లో మార్పులు వస్తున్నాయి. ఇద్దరిలో ప్రేమానురాగాలు మొదలయ్యాయి. కూతురు తిరిగి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, నువ్వు ఇచ్చిన విషయానికి విరుగుడు ఏమైనా ఉందా? నేను ఈ విషయం ఇచ్చినప్పటి నుండి ఆయన నన్ను బాగా చూసుకుంటున్నాడు. ఒక్కోసారి నా ప్రవర్తన మీద నాకే అసహ్యంగా అనిపిస్తోంది. ఇప్పుడు నా చేత్తోనే విషం ఇస్తున్నాను, ఆయన్ను వదిలి ఉండలేనమ్మా, ఏం చేయమంటావు? దయచేసి ఏదైనా విరుగుడు ఉంటే ఇవ్వు అంది. ఏం పర్వాలేదు, నేను ఇచ్చింది విషం కాదు, భోజనం అరుగుదలకిచ్చిన పొడి మాత్రమే. నిజం చెప్పాలంటే మీ ఆయన జీవితంలోని విషయం నువ్వే అంది. చాలాసార్లు మనం పరిస్థితుల్ని వ్యక్తుల్ని నిందిస్తాం, కానీ పరిస్థితులు మారడానికి మన పాత్ర ఎంత ఉంది అని ప్రశ్నించుకున్నప్పుడు చాలా రహస్యాలు బయటపడతాయి. ఆ రహస్యమే మీరు ఆనందంగా ఉండటానికి కారణమవుతుంది. ఈ వీడియోను మళ్ళీ చూడండి. అయితే ఎవరైనా ఒకరినొకరు అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్కి వచ్చి నన్ను ఫాలో అయ్యి కమెంట్ బాక్స్లో అండర్స్టాండ్ అని టైప్ చేయండి. భార్యాభర్తలు ఇద్దరు ఎలా అర్థం చేసుకోవాలో చెప్పే డాక్యుమెంట్ని మీకు పంపిస్తాను.